హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా టూ డేస్ అవుతుంది వీడియోస్ అయితే పెట్టలేదు, కొంచెం ఇంట్లో వర్క్ ఉండేది, అయితే దానికోసమే వీడియోస్ అయితే తీయలేదండి. ఇంకా ఇదైతే నా డే ట్వెల్త్ రోజు తీసిన వీడియో అన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి కదా, ఇంకా ఏం ప్రిపేర్ చేయాలని ఆలోచించడం అయితే ఖచ్చితంగా ఉంటుంది ఎవరికైనా. నేను కూడా అట్లనే అనుకొని ఇంకా ముందు రోజు అయితే రాగి రాగి పిండితో అయితే దోశలు చేద్దామని చెప్పి ముందు రోజే రాగులు మినపప్పు నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇంకా అది మార్నింగ్ వరకు అయితే మంచిగా పొంగొచ్చిందండి. ఇక్కడైతే పల్లీ పచ్చడి చేస్తున్నాను. అయితే ముందే అనుకున్న తాలింపు వేసి చేద్దామని చెప్పేసి అనుకొని పల్లీలను అయితే నూనె వేయకుండా అట్లనే వేయించేసుకున్నాను. అందులో కొంచెము కొబ్బరి పచ్చి కొబ్బరి అయితే వేసేసుకొని పచ్చిమిర్చిని కూడా ఏది నూనెలో వేయకుండా వేయించకుండా అయితే వేసేసుకున్నాను. ఇక్కడ పిల్లలకైతే రాగి దోశలు పెట్టేసి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను. అయితే ఇంకా సెవెన్ డేస్ ఏమో, సెవెంత్ డే రోజు ఎయిత్ డే రోజు చూసుకున్నా కదా వెయిట్, ఇది ట్వెల్త్ రోజు అయితే చూసుకున్నా సిక్స్టీ సెవెన్ పాయింట్ సెవెన్కి అయితే వచ్చేసిన. అంటే మొత్తము రెండు కిలోల ఐదు వందల గ్రాములు అయితే తగ్గేసిన అండి. సెవెంటీ కేజెస్ నుండి సిక్స్టీ సెవెన్ పాయింట్ సెవెన్ కేజెస్కి అయితే వచ్చేసిన. ఇంకా మంచిగానే తగ్గుతున్నానండి. అంటే ఇంకా ఎక్సర్సైజ్ అయితే ఏం చేయట్లేదు, ఎందుకంటే వీలవ్వట్లేదండి. మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడము, ఇంకా ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసేసరికి టైం అవుతుంది. ఆ ఎక్సర్సైజ్ చేద్దామంటే కొంచెము వీలవ్వట్లేదు, చేయాలనిపించట్లేదు అనమాట. అందుకే ఎక్సర్సైజ్ లేకుండానే ఇంకా ఇప్పుడైతే నేను ఫిఫ్టీన్ డేస్ ఇంకా ట్వెల్వ్ డేస్ వేసుకోవాలి. ట్వెల్వ్ డేస్లో రెండు కిలోల ఐదు వందల గ్రాములు అయితే తగ్గానండి. ఓన్లీ ఫుడ్ను కంట్రోల్ చేసినాను ఇక్కడ, ఇంకా వేరే ఏం చేయలేదు. ఎప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి అయితే వాకింగ్ అయితే చేసిన. అయితే ఇక్కడ ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నానంటే నేను అసలు ఏది ఆలోచిస్తున్నానో నాకే అర్థం కాలేదండి. ఆ రోజు ఏమో ఆలోచించుకుంటా పని చేసిన. ఇంకా జుట్టుకైతే రబ్బర్ బ్యాండ్ కూడా పెట్టుకోలేదు నేను. ఎట్లనే అసలు జడేసుకొని చేతులు కడుక్కొని ఆ కర్రీ అయితే చేస్తున్నా. అసలు నేను ఏం చేస్తున్నానో అర్థం కాలేదండి. ఆ వీడియో అయితే ఆన్లో పెట్టేసిన అనుకున్నా, అంటే ఇదంతా వీడియో తీసిన ఎక్కడో మధ్యలో ఆపేసిన, ఆపేసి ఇంకా అట్లనే ఉంచి వీడియో ఆన్లోనే ఉందని చెప్పి మొత్తం కర్రీ మొత్తం అయిపోయే వరకు అసలు వీడియో తీయలేదండి. నాకు గుర్తులేదు నేను వీడియో ఆన్ చేసిన అనుకున్నా. ఇక్కడ ఏం చేస్తున్నా అంటే అంతకుముందు వీడియోలో నేను తెల్ల కాకరకాయలతో అయితే కర్రీ చేసి చూపించిన కదా, అయితే ఈసారి నల్ల కాకరకాయలు తీసుకొచ్చిన, దానికోసం ఆ కర్రీని కూడా నేను ఏ విధంగా చేస్తా అని చెప్పి మంచిగా చూపిద్దామని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేసిన. ఇక్కడైతే పచ్చిమిరపకాయలు అట్లనే ఉల్లిపాయలు కట్ చేసుకొని అయితే పెట్టేసుకుంటున్నా. అక్కడ ఫస్ట్ కాకరకాయలను మంచిగా కడిగేసుకొని మంచిగా చిన్న చిన్న పీసులాగా అయితే ముక్కల్లాగా అయితే కట్ చేసుకొని అయితే పక్కన పెట్టేసిన. కొంచెం అట్లా ఆరితే చేదు అనేది పోతుంది కదా అని చెప్పేసి అట్లా పక్కన పెట్టేసుకున్నా.
ఇంక ఈ లోపు అయితే ఆ ఆరేలోపు నేను పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా చూడండి, మీకైతే మంచిగా చూపిద్దామని చెప్పేసి నేనైతే వీడియో అయితే స్టార్ట్ చేశాను. నేను ఏం ఆలోచించుకుంటా అసలు ఏం చేసినా నాకు అర్థం కాలేదు. ఒకసారి అయితే మధ్యలో వీడియో ఆఫ్ ఆఫ్ చేసిన, అంటే కాకరకాయలు వేయించుకునేటప్పుడు మధ్యలో ఆఫ్ చేసిన, మళ్ళీ ఆన్ చేద్దాంలే అని చెప్పేసి. ఇంకా నేను ఆన్ చేసిన అనుకుని కూర అంతా వండేసానండి. అసలు నేను చాలా బాధ అనిపించింది అసలు లాస్ట్కు, అంటే వీడియో రికార్డ్ అయిందేమో అనుకున్నా కానీ అసలు వీడియో రికార్డ్ కాలేదు, ఇంతవరకే ఆగిపోయింది. నేను కర్రీని అసలు మంచిగా చూపిద్దాము, ఎవరైనా తినని వాళ్ళు ఉంటారు కదా, నచ్చని వాళ్ళు, ఈ విధంగా చేసుకోండి మీరు. తెల్ల కాకరకాయలు అయితే వండి చూపించాను కదా, ఇంకా నల్ల కాకరకాయలు ఏ విధంగా వండాలో చూపిద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేసిన వీడియో. కానీ అసలు నేను మర్చిపోయినా అండి, మధ్యలో ఆపేసిన కొంతవరకు. ఇక చూడండి ఇట్లా వేయించుకున్నా, మంచిగా వేయించుకొని అంటే పచ్చిమిర్చి ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసుకొని పెట్టుకొని ఇంకా ఆయిల్ వేసి నూనె వేడైన తర్వాత అందులో కాకరకాయ వక్కలు అయితే మంచిగా వేయించుకున్నా కొంచెం ఉప్పు వేసి. ఇంకా మిగిలినవి వేసిన కదా, ఇంక ఇక్కడికే అండి నేను ఇవి వేగేంత వరకు అయితే వీడియో అంటే లాంగ్ అవుతుంది కదా మొత్తం చూపిస్తే అని చెప్పి మధ్యలో ఆపేస్తాం కదా, ఇంకా అక్కడికే ఆపేసే ఉంది. ఇంకా నేను కర్రీ మొత్తం అయిపోయే వరకు కూడా అసలు నేను ఆనే చేయలేదు. తర్వాత చూస్తే అసలు వీడియో రికార్డే కాలేదు. అది ముందు రోజు అన్నమాట. ఇంక ఇది మళ్ళీ మార్నింగ్ నెక్స్ట్ డే, అంటే నెక్స్ట్ డే రోజు పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా వీడియో ఆ రోజు తీయలేదు, నాకు అంత మన నచ్చలేదు, మంచిగా అనిపించలేదు. అరే మంచి వీడియో తీద్దామని చెప్పి అనుకున్నా, అసలు మధ్యలో మర్చిపోయినా ఏంటని. ఇంకా ఆ రోజు మార్నింగ్ ఈవినింగ్ వరకు అసలు నాకు ఇంట్రెస్ట్ రాలేదండి, వీడియో తీయాలనిపించలేదు. ఇంకా ఇదైతే మార్నింగ్ మళ్ళీ తెల్లవారు ఇంకా ఆ రోజు పిల్లలకి మార్నింగ్ కోసం ఏ టిఫిన్స్ అయితే నానబెట్టలేదండి నేను. అదే అనుకున్నా, అరే వీడియో తీస్తే బాగుండేది, వీడియో ఎందుకు మర్చిపోయినా. నేను జుట్టు వేసుకొని జుట్టుకు రబ్బర్ బ్యాండ్ కూడా పెట్టుకోలేదండి. నాకు అంత ఏం ఆలోచించుకుంటున్నానో నాకే అర్థం కాలేదు. ఇంకా మైండ్లోకి వస్తుంది కదండి ఏదో ఒకటి, మనం ఆడవాళ్ళకంటేనే ఏదో ఒకటి ఆలోచించుకుంటూనే ఉంటాం మనము. ఇక్కడైతే మార్నింగ్ ఇంకా మళ్ళీ మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈరోజు రెండు లంచ్ బాక్స్ రెసిపీస్ అండి మీకు. ఒకటి రాగి దోశ, అలాగే ఇదేమో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసిన అండి. ఇంకా ఇంకా దీనికోసం అయితే మంచిగా నూనె పోసుకొని నూనె వేడైన తర్వాత అందులో పచ్చిమిర్చి వేసుకోవాలి, ఉల్లిపాయలు వేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో నేను ఇక్కడ నాలుగు కోడిగుడ్లు అయితే పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నానండి. ఇంకా ఇందులో కొంచెం గరం మసాలా వేసుకోవాలి. కొంచెం మనకి ఇంకా వెజ్జెస్ అయితే ఒకవేళ పిల్లలు వెజ్జెస్ కూడా యాడ్ చేస్తే తింటే వాళ్ళకి మనం ఇందులో క్యాబేజీ కానీ, క్యారెట్ కానీ, బీన్స్ ఇలాంటివి వేసి వెజ్జెస్ తోటి కూడా వేసుకోవచ్చు. కానీ మా పిల్లలు అయితే అలా తినరని చెప్పేసి నేను ఓన్లీ నాలుగు కోడిగుడ్లనైతే కొట్టేసి ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ మొత్తం పచ్చివాసన మొత్తం పోయే వరకు అయితే వేయించుకోవాలండి. లేకపోతే ఎగ్స్ అనేటివి నీసు వాసన వస్తాయి. మళ్ళీ అలాగే మనము ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకున్నప్పుడు అందులో ఖచ్చితంగా నిమ్మకాయ అయితే పోసుకోవాలి. లేకపోతే అంత స్మెల్ అనేది నీచు వాసన వస్తుంది, పిల్లలు సరిగ్గా తినరు. మళ్ళీ మనము లంచ్ బాక్స్లోకి పెడతాం కాబట్టి ఖచ్చితంగా ఇందులో నిమ్మకాయలు అయితే నిమ్మరసం అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇంకా చూడండి, ఎగ్ అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత నేనైతే నిమ్మకం అన్నంలోకే నిమ్మకాయలు అయితే పిండేసుకున్నాను. ఇంకా తర్వాత మంచిగా మొత్తం ఎగ్ అంతా మంచిగా అన్నానికి పట్టేలాగైతే పెట్టుకున్నా. ఇది చాలా మనము ఒక్కొక్కసారి అన్నం మిగిలిపోతే చేసుకుంటాం కదా, అట్లా కాకుండా పిల్లల లంచ్ బాక్స్లోకి చేస్తున్నాం కాబట్టి వేడి వేడి అన్నము మంచిగా వండిన తర్వాత అది కొంచెం చల్లార్చుకొని చేసుకోవాలి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నాకు నా వెయిట్ లాస్ కోసం అయితే ఇక్కడ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే చేసుకుంటున్నా. మంచిగా నెత్తికైతే మంచిగా ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. ఇక్కడ చూడండి, ఈరోజు కూడా నేను రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టుకోలేదు అసలు. మొన్న నిన్న ఏడ పెట్టేసానో కూడా గుర్తులేదండి నా బ్యాండు. ఇంకా వేరేది కూడా తీసుకొని పెట్టుకోవాలి. అసలు నాకు ఎడిటింగ్ చేసేటప్పుడే చూసినండి ఇక్కడ రబ్బర్ బ్యాండ్ లేదు నాకు ఇక్కడ కూడా. ఏంటో ఏం ఆలోచిస్తున్నానో ఏమో నాకే తెలియదు. ఇంకా ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత గిన్నెలు తోమడము, ఇల్లంతా ఊడవడం, తుడవడము, బట్టల పని అంతా అయిపోయింది. ఇంకా తర్వాత ఇక్కడైతే బీట్రూట్ జ్యూస్, క్యారెట్ బీట్రూట్ రెండు కలిపి అయితే జ్యూస్ చేసుకుంటున్నాను. ఇంకా వెయిట్ అయితే మంచిగా తగ్గుతున్నానండి అసలు. ఓన్లీ ఫుడ్ను మాత్రం కంట్రోల్ చేసుకొని వెయిట్ అయితే తగ్గుతున్నాను. ఇంకా ఎక్సర్సైజ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా వారా నెలకు ఆరు కిలో ఆరు కిలోలు అయితే తగ్గొచ్చండి ప్రస్తుతానికైతే. ఇప్పుడైతే ఓన్లీ ఫుడ్ మీదనే నేను ఫుడ్ తగ్గించి వెయిట్ అయితే తగ్గుతున్నాను. అలాగే ఇంకా ఫ్యూ అంటే నెక్స్ట్ మంత్ నుంచి అయితే ఎక్సర్సైజ్ అయితే చేయాలి ఖచ్చితంగా. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఓన్లీ ఫుడ్ అయితే కంట్రోల్ చేస్తున్నా. అసలు ఏమి తినట్లేదండి. అంటే పొద్దున్న ఇట్లా జ్యూస్ తాగడము, మధ్యాహ్నము ఒక రెండు చపాతీలు, రా సాయంత్రం డిన్నర్లోకి ఐదున్నర ఆరులోపు ఏదైనా ఫ్రూట్, ఇంకా మధ్యలో ఎప్పుడైనా తాగాలనుకుంటే మంచిగా చిన్న కాఫీ లేకపోతే టీ ఇలా తాగేస్తున్నాను అంతే. ఎక్కువ కార్బోహైడ్రేట్స్ అయితే తీసుకోవట్లేదు. ఎలాగో మనము చపాతీలో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కదా, అందుకే నేనైతే అన్నం అయితే తీసుకోవట్లేదు. అలాగే నేను పోర్షన్ని నేను తినే ఫుడ్ని క్యాలరీస్ ఎక్కువ లేకుండా ఓన్లీ సెవెన్ హండ్రెడ్ క్యాలరీస్ వరకే నేను తీసుకుంటున్నానండి. దానివల్ల ఏమవుతుందంటే మిగతా త్రీ హండ్రెడ్ కానీ మిగతా ఫైవ్ హండ్రెడ్ క్యాలరీస్ అనేది మన బాడీ నుంచి అయితే తీసేసుకుంటుంది. అందుకే నేనైతే ఓన్లీ సెవెన్ హండ్రెడ్ క్యాలరీస్ మాత్రమే తీసుకుంటున్నానండి. ఇక్కడైతే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే ఈరోజు చాలా కమ్మగా అనిపించిందండి నాకైతే.
ఒక క్యారెట్, అలాగే ఒక చిన్న రెండు చిన్నవి రెండు బీట్రూట్లు అయితే తీసుకున్నా. ఇంకా తేనె అయితే షాప్లో తీసుకొచ్చుకుందానండి. అంతకుముందు నేను తేనెనైతే మాకు ఇక్కడ అపార్ట్మెంట్లో తేనె పెట్టిస్తే ఎవరో దాన్ని తీపిచ్చి అమ్మి అమ్మిర్రు అన్నట్టు. నేనైతే అప్పుడు ఒక కిలో కిలోన్నర అయితే తీసుకొని పెట్టుకున్నా. అది ఇంకా ఇన్ని రోజులైతే అయిపోయింది. ఇదైతే ఇక్కడ వేసుకున్న తేనె ఏంటంటే షాపుల నుంచి తీసుకొచ్చిందండి. ఇంకా అది ఎంత ప్యూరో తెలియదు. అసలు తేనె వేసుకోవద్దని కూడా అనుకుంటున్నా. ఇంకా ట్రై చేయాలి తేనె లేకుండా తాగడము. చూడండి, నేనైతే జుట్టుకు రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టుకోలేదు. నాకైతే ఎడిటింగ్ చేసేటప్పుడు నవ్వు వచ్చిందండి. ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుంటున్నా. అయితే ప్యూర్గా మరీ బీట్రూట్ క్యారెట్లో నీళ్ళు లేకుండా అయితే మిక్సీ పడితే అంత మంచిగా అనిపించదు నాకు. అందుకే నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటాను. మంచిగా వాటర్ యాడ్ చేసుకొని మనము వడబోసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అంటే వడబోసుకున్నప్పుడు కూడా నేను కొంతమంది గుడ్డలో పెట్టి వడబోసుకుంటున్నా, దానివల్ల ఫైబర్ మొత్తం పోతుందండి. మనం కొంచెమైనా ఫైబర్ తీసుకోవాలి కదా, మనకు మన బాడీకి ఇప్పుడు ఫైబర్ అనేది చాలా అవసరం కాబట్టి నేను ఇట్లా కొంచెము జాలిలో నేను వడబోసే జాలికి కొంచెం రంధ్రాలు పెద్దగానే ఉంటాయి. ఇంకా నేను అంటే బాగా పెద్ద పెద్దగా ఉన్నాయి కాకుండా ఇట్లా చిన్న చిన్నగా అంటే మంచిగా గుజ్జులాగా అయితే నాకు జ్యూస్లో అయితే పడుతుందండి. కానీ తాగేటప్పుడు మాత్రం చాలా కమ్మగా అనిపించింది ఈరోజు. ఏం అసలు సేమ్ రెగ్యులర్గా చేసుకున్నట్టే చేసుకున్నాను, కానీ ఎందుకో నాకు ఇవాళ అట్లా అనిపించింది. ఇక్కడ చూడండి, నేను ఇది ఈ హనీ అయితే తేనె అయితే ఇలాంటిది అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా కొంచెం తేనె పోసుకొని తర్వాత అందులో బీట్రూట్ జ్యూస్ వేస్తే వేసుకొని తాగేసానండి. ఇంకా మీరు ఈరోజు ఏమేమి ఫుడ్ తయారు చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.